కార్యక్రమం రైతాంగానికి మా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. గర్వంగా చెప్పగలుగుతున్నా నేను, మేము ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల లోపే మీ ఖాతాల్లోకి డబ్బులు జమ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాం. దయచేసి ఈ ధాన్యం కొనుగోలు విషయంలో మాత్రం మీరు ఒక నమ్మకంతో, ఒక భరోసాతోటి ప్రభుత్వానికే మీరు అందించండి. మేము మీకు మంచి ధర, అదేవిధంగా మీకు తేమ శాతంతో సంబంధం లేకుండా మీకు నిధులు 24 గంటల్లోనే మీ ఖాతాలో జమ అయ్యేటట్టు మేము ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.
ప్రభుత్వం ఎంత కొంటుంది సార్ ధాన్యం?
అండ్ ప్రధానంగా ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన దృష్టి సారించి మేము రెండు వెరైటీలు, ఏ క్వాలిటీ అయితే 1730 రూపాయలు, బి క్వాలిటీ అయితే 1700 రూపాయలు కొనుగోలు చేసే విధంగా ఎప్పుడో ప్రకటించాం. ఇది కనీస మద్దతు ధర రైతాంగానికి మేము అందించేది. దీనికి తోడు వీళ్ళకి వెసులుబాటు మేము మన ధాన్యం, మన గోతాలు కానివ్వండి, లేబర్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని తేమ శాతం ఎక్కువ ఉన్నా కూడా తీసుకునే విధంగా ఏర్పాటు చేశాం. చేయాలి. ఎందుకంటే చక్కటి రేటు మీకు ఇస్తున్నాం. మీ దగ్గర ధాన్యం కొనుగోలు చేసిన 24 నుంచి 36 గంటల లోపే మీ అకౌంట్లో జమ అయిపోతున్నాయి నిధులు. సో దళారుల్ని దయచేసి ఎక్కడ కూడా మీరు ఎంకరేజ్ చేయమాకండి. దళారుల ద్వారా క్షేత్రస్థాయిలో నష్టం జరుగుతుంది. రైస్ మిల్లర్లు కూడా మేము ఏం చెప్పామంటే లారీలు, ట్రాక్టర్లు, అదేవిధంగా గోతాలు, వీటి విషయంలో ఎక్కడ కూడా పొరపాటు లేకుండా స్థానికంగా ఉన్న తహసీల్దారులు, జాయింట్ కలెక్టర్లు వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో ధాన్యం కొనుగోలు ఎల్లుండి కల్లా పూర్తయ్యే విధంగా ఒక వెసులుబాటు కల్పించాం. ఎక్కడైతే GPS system